Hi friends, group 2 Indian ఎకానమీలో ఈ పంటల మద్దతు ధరలు అనేది గవర్నమెంట్ ప్రకటిస్తుంది. అవి ఏ పంటకి ఏ ధర అనేది తెలుసుకోవాలంటే ఇప్పుడు నేను ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే చూడండి, నచ్చితే గిన లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. డిస్క్రిప్షన్లో ఇస్తాను. మొత్తం 22 పంటలకు ఏ పంటకు ఏ రేటు వచ్చింది అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తున్నాను. మీ Simha Praveen Kumar. Good evening friends. ముఖ్యంగా నేను చెప్పబోయేది ఏమంటే మద్దతు ధరలు అనేది మనకు ఇండియన్ ఎకానమీలో ఒక పాయింట్. సో దీన్ని బేస్ చేసుకొని ఒకవేళ వస్తే గిన ఒక పాయింట్ వస్తుంది, లేకపోతే రాదు. ఇది ఒకసారి మనం అవగాహన అనేది చేసుకోవాలా. నేను ఇక్కడ స్క్రీన్లో చిన్నగా స్క్రోల్ చేస్తూ ఉన్నాను. మొత్తం అనేది మనకు మద్దతు ధరలు 22 పంటలకి ఇవ్వడం జరుగుతుంది. ఇందులో ముఖ్యంగా అన్నీ గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం లేదు, కొన్ని మ్యాక్సిమం తరచూ అడిగేవి మాత్రమే మనము గుర్తుపెట్టుకోవాలి. ఇందులో రబీ అంటే ఖరీఫ్ పంటలకు 14 ఖరీఫ్ వచ్చి 14 పంటలు, రబీ వచ్చి 6 పంటలకి. ఇక వాణిజ్య పంటలు 2 అనేది గవర్నమెంట్ ప్రకటిస్తూ ఉంటుంది, సెంట్రల్ గవర్నమెంట్. సో మనము ఇందులో ఇంపార్టెంట్వి బాగా చూసుకోవాలా. ఏమేమి అంటే ఎక్కువగా అడిగేది చూపిస్తూ ఉన్నాను చూడండి. ఇక్కడ వరి వచ్చి మనకు మద్దతు ధర 2021, 22, 23 ఈ 3 సంవత్సరాలు జస్ట్ ఐడియా పెట్టుకోండి, అంటే అంతా చదవాల్సిన అవసరం ఏమైతే లేదు. 2023లో 23, 24 సంవత్సరానికి వరి మద్దతు ధర సాధారణమైతే 2183, గ్రేడ్ ఏ అయితే 2203 రూపాయలు. ఇది అడగచ్చు. దాని తర్వాత రాగులు అడగచ్చు. ఏమన్నా అంటే అన్నీ మీకు వీలుండే మైండ్ పవర్ ఎక్కువ ఉంటే అన్నీ గుర్తుపెట్టుకోండి, లేదంటే మెయిన్ మెయిన్వి చూసుకోవాలి. 2021, 22, 23 అంటే 2023 డేటా గుర్తుపెట్టుకుంటే సరిపోతుంది. రాగులు వచ్చి 3846. ఇక మెయిన్గా గుర్తుపెట్టుకోవాల్సింది పత్తి 6620, అంటే ఈ సంవత్సరంది. నెక్స్ట్ గోధుమ వచ్చి 2275. ఇక కుంకుమ పువ్వు అంటే అడిగితే ఆవాలు, ఇది లాస్ట్ టైం గ్రూప్ 2 ప్రిలిమ్స్లో అడిగినాను అనమాట. ఆవాలు 5650 రూపాయలు. ఈ విధంగా పంటలు అనేటివి ఉండడం జరుగుతుంది. మీకు నిదానంగా స్లోగా దీన్ని చేస్తున్నాను. వీలుంటే స్క్రీన్ షాట్ అన్నా కొట్టుకోండి, లేదా బుక్ పెట్టుకొని రాసుకున్నా రాసుకోండి. ఇందులో ఇంపార్టెంట్ వచ్చి మనకు అడిగితే గిన వరి, ఈ జోవా మరియు రాగి, నెక్స్ట్ పొద్దుతిరుగుడు పువ్వు, సోయాబీన్స్, పత్తి. అంటే వరి, గోధుమ, బార్లీ బాగా గుర్తుపెట్టుకోండి, మిగతావేం అంతగా అవసరం ఏం లేదు. ఇదంతా రఫ్గా మీకు ఐడియా కోసం పెడుతున్నాను. 2023, 24 మాత్రమే రాసుకోండి. ఇది ఇక్కడ 2023, 24 మాత్రమే రాసుకోండి, మీకు బాగా ఉపయోగపడుతుంది. ఇవి మద్దతు ధరలు ప్రజెంట్ ఇయర్స్. ఇవి ఒకసారి మీకు చూసుకుంటే బాగా ఐడియా ఉంటుంది. నచ్చితగిన సబ్స్క్రైబ్ చేయండి. నేను మీ Simha Praveen Kumar. Thank you.